ఈరోజు మా అమ్మ నేను బయట వెళ్ళి వచ్చే లోపల కర్రీ తిరగబోయేసింది. ఎగ్స్ అండి ఉడకపెట్టేసుకుంది. ఎలా చేస్తాను చూపిస్తాను. కర్రీ చేసే విధానం ఎలాగంటే, ముందు బాండ్లు పెట్టుకొని ఆయిల్ పోసేసుకొని ఆవాలు వేసి బాగా చిటపట అన్న తర్వాత తగినన్ని ఎర్రగడ్డలు వేసి, ఎర్రగడ్డలు కూడా కొంచెం అంత దోరగా లేకుండా మీడియంగా ఫ్రై చేసుకొని, ఫ్రై అయినాక అలాగే కరింపాకు వేసేసి టమోటాలు వేసి బాగా టమాటాలు గుజ్జుగా వచ్చిన దాకా వాష్ చేసి పసుపు పొడి, మిరప్పొడి, ధనియాల పొడి కూడా వేసి బాగా కలబెట్టేసేయాలండి. ఇవన్నీ బాగా వాడిన తర్వాత అలాగే చిక్కుడుకాయలు వేసేసుకుంది. చిక్కుడుకాయలు కూడా వేసి బాగా వాడిపోయినాక తగినన్ని నీళ్లు పోసేసి ఇలా బాగా ఉడకపెట్టేయాలండి. ఉడికినాక అమ్మ గుడ్లు వేసేటప్పుడు మీకు చూపిస్తాను. సేమ్ ఇలాగే చేసుకోండి, టేస్ట్ అద్దరిపోద్ది. అలా వచ్చిందండి. ఇప్పుడు అమ్మ ఎగ్స్ అన్నీ వేసేసింది. ఇప్పుడు బాగా కలబెట్టి కొంచెంసేపు మూత వేసుకుంటే అంతా పట్టేస్తుంది ఎగ్స్ కూడా. ఇలా వచ్చిందండి. కర్రీ అయిపోయింది. ఇంక దించేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. Okay, bye.